Anakapalli జిల్లా అచ్యుతాపురంలోని N T P C green hydrogen hub ను రేపు ప్రారంభించనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ రేపు వర్చువల్ గా దీన్ని ప్రారంభిస్తారు. గ్రీన్ హైడ్రోజన్ హబ్ కు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు శరవేగంగా చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అటు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోని, ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ను సందర్శించనున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి, అంటే ఉత్తరాంధ్రకు సంబంధించి ఆయన పర్యటన ఖరారైంది. దీనికి సంబంధించి విశాఖపట్నంలో ఇంజనీరింగ్ ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభలో మోడీ పాల్గొనున్నారు. ఈ పాల్గొన్న సందర్భంలో అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గంలో ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించి అచ్యుతాపురం మండలం పూడిమడక పంచాయతీకి సంబంధించి N T P C గ్రీన్ హైడ్రోజన్ హబ్ టోటల్గా దీని యొక్క అంచనా వ్యయం ఎనభై ఐదు వేల కోట్లు. మొదటి దశగా యాభై వేల కోట్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని వర్చువల్గా నరేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ నుంచే వర్చువల్గా ప్రారంభించనున్నారు. ఈ వర్చువల్గా ప్రారంభించే దానికి సంబంధించి ఈ పూడిమడక గ్రామ పంచాయతీ పరిధిలో ఈ గ్రీన్ హైడ్రోజన్ క్లబ్ ఆవరణలో దీనికి సంబంధించి ఇక్కడున్న గ్రామస్తులందరికీ కూడా అధికారులు సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సుమారుగా గ్రామస్తులు ఒక రెండు వేల మంది పైగా పాల్గొంటారని ఒక అంచనా. దీనికి సంబంధించి ఇక స్థానిక నాయకులు, అదేవిధంగా ఎన్టీపీసీకి సంబంధించినటువంటి టెక్నికల్ టీం అంతా కూడా ఆల్రెడీ ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించి అక్కడ నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ ఏదైతే మాట్లాడుతున్నారో దాని యొక్క లైవ్ని కూడా ఇక్కడ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ లైవ్ యొక్క మనకి స్క్రీన్ అక్కడ కనిపిస్తుంది. ఆ స్క్రీన్కి సంబంధించి ఆ స్క్రీన్లో లైవ్ అనేది ప్రజలందరికీ కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ పక్కన కూడా చిన్న స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీని అందరికీ కూడా కొన్ని వందల మందికి సంబంధించినటువంటి టెక్నికల్ టీం ఏదైతే ఉందో టెక్నికల్ టీం ఇప్పటికే ఇక్కడ చేరుకుంది. ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఈ యొక్క టెక్నికల్ టీం లైవ్ని ఇక్కడ స్థానిక ప్రజలకి చూపించడానికి ప్రయత్న అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రేపు నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ విశాఖపట్నం నుండి ఏదైతే వర్చువల్గా చేయనున్నారో దీనికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి నలభై ఎనిమిది వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని ఒక అంచనా. కాబట్టి ఈ ప్రాజెక్ట్ అంతా పూర్తయ్యేసరికి పారిశ్రామికంగా కూటమి ప్రభుత్వం వచ్చేటప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో హామీల్ని నిర్వర్తించడంలో కూటమి ప్రభుత్వ నాయకులు సఫలీకృతులయ్యారనే చెప్పొచ్చు.